అందరికీ నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఇలా ఇందిరమ్మ ఇళ్లలు ఇస్తున్నామని చెప్పి ప్రభుత్వం ఎంత అన్యాయం చేస్తుందో లైవ్ గా మీకు చూపిస్తా ఉన్నాను. ఇలా రవి అన్న దగ్గరికి నేను రావడం జరిగింది. రవి గారికి పారాలిసిస్ వస్తే వాళ్ళు సీఎంఆర్ఎఫ్ చెక్ పెట్టుకుంటే ఆ చెక్ తీసుకోవడానికి, చెక్ ఇవ్వడానికి నేను రావడం జరిగింది. వచ్చిన తర్వాత వాళ్ళ ఇల్లు చూస్తే పూర్తి గుడిసెగా ఉంది. గుడిసెనే, కేవలం ఇక్కడ గుడిసెనే ఉంది. మరి ఏమైంది అని నేను అడిగితే వీళ్ళని ఎందుకు వీళ్ళు ఇందిరమ్మ ఇల్లు ఇయ్యలేదా అంటే, వీళ్ళకి కేసీఆర్ గారు ఆనాడు మీకు దళిత బంధు 10 లక్షల రూపాయలు ఇచ్చింది కాబట్టి మీకు ఇవాళ ఇల్లు ఇవ్వము అని అంటా ఉన్నారు. మరి ఇట్లాంటి పేద దళితుల మీద మీకు ఎందుకు ఇంత కోపం రేవంత్ రెడ్డి గారు అని నేను అడుగుతా ఉన్నాను. ఇవాళ దళితులు బాగుపడడం మీకు ఇష్టం లేదా? ఇట్లాంటి పేద దళితులకి గుడిసెలు ఉన్నారు, ఇట్లాంటి వాళ్ళకి ఇల్లు ఎందుకు ఇయ్యరు అని నేను అడుగుతా ఉన్నాను. ఖచ్చితంగా రవణకి పారాలసిస్ వచ్చింది, ఇల్లు లేదు, వర్షం పడుతుంటే వర్షంలో తడుస్తా ఉన్నారు, ఎండ కొడుతుంటే ఎండలో ఉంటున్నారు. దయచేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాను, ఖచ్చితంగా రవాణాకి ఇల్లు కట్టియాలని ఈ ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తూ సెలవు తీసుకుంటాను. జై తెలంగాణ, జై కేసీఆర్.
జై తెలంగాణ.
చెక్.
ఇగో చెక్.
మీరు ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా. నేను మాట్లాడి మీకు చెప్తాను. నాకే కబ్దాం ఇక్కడ. రవాణా నువ్వు మంచి ఆరోగ్యంగా ఉండాలి, జల్దీ కోలుకోవాలని కోరుకుంటున్నాను. ఓకేనా? నేను ఒక్కసారి మాట్లాడతా, దీన్ని కూడా నేను మాట్లాడతా. నేను మాట్లాడి మళ్ళీ నీకు నేను మాట్లాడి నీకు కంపల్సరీ చెప్తాను.
భూమి లేదు, ఏం లేదు.
మీరు దళిత బంధు వచ్చినప్పుడు ఏం పెట్టుకున్నారు మీరు?
ఏం లేదు సార్, కారు.
కారు పెట్టుకున్నాం.
ఏడింది కారు?
బయట
కిరాయి ఇస్తూ నడుపుతురా లేదా మరి?
ఏం లేదు సార్, ఈయనకు హాస్పిటల్కి తీసుకోపోతుంది సార్.
ఓకే చేసి కానీ సరే వాళ్ళు ఏం చేసినా సరే నేను మళ్ళీ అడుగుతా దళిత బంధు ఏంటో కథ. ఇప్పుడే నేను బండసీనన్న మాట్లాడుకున్నాను, వీళ్ళు మళ్ళీ నకరాలు చేస్తున్నట్టు ఇదే చేస్తున్నట్టు అని ఇప్పుడే చెప్తున్నా. కూర్చొని దాన్ని ఏం చేయాలో మళ్ళీ నేను మాట్లాడతాను. ఒక్కసారి ఆడ దళితులు ఆ ఇల్లు కూడా చూపించచ్చు, ఈ నుంచి డైరెక్ట్ ఆడ ఇల్లు కూడా చూపించచ్చు. రవి గారి దగ్గర కూర్చొని ఉన్న ఇల్లు, ఈ ఇల్లుకి ఎందుకు ఇయ్యరు ఇందిరమ్మ ఇల్లు? ఖచ్చితంగా ఇవ్వాలి కదా. కేసులు పెడుతున్నారు, జైలు పంపుతా అంటారు, నేను ఏం చేయాలి?
కోట్లు ఉన్న బాబుదే ఇయ్యాలని అంటే ఇత్తలేడు.
తప్పకుండా వాడు నకరాలు చేస్తాను రేవంత్ రెడ్డి గారు.
ఆయన దయ లేదు, మనం ఏం చేస్తాం? మనం బంగారం.
బట్ ఎనీ